Again welcome back to Swatantra Focus. Maharashtra రాజకీయాలు గందరగోళంగా మారిపోయాయి. మహారాష్ట్రను చాలా కాలం శాసించిన శివసేన, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలు చీలిపోయాయి. ఏక్నాథ్ షిండే శివసేన వర్గం, అజిత్ పవార్ ఎన్సీపీ గ్రూప్ ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి. కాగా ఉద్ధవ్ ఠాక్రే శివసేన వర్గం, శరద్ పవార్ గ్రూప్ ఎన్సీపీ ఇండియా కూటమిలో ఉన్నాయి. కాగా మరాఠా రిజర్వేషన్లు ఈ ఎన్నికల్లో కీలక అంశంగా మారాయి. మరాఠా రిజర్వేషన్లకు బీజేపీ మద్దతు ప్రకటించింది. దీంతో బీజేపీపై ఓబీసీలు మండిపడుతున్నారు.
మన దేశ రాజకీయాల్లో మహారాష్ట్రకు ఒక ప్రత్యేకత ఉంది. ఉత్తరప్రదేశ్ తర్వాత అత్యధిక లోక్సభ సీట్లున్నది ఒక్క మహారాష్ట్రలోనే. ఇక్కడ మొత్తం నలభై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాలున్నాయి. మహారాష్ట్రలో ఈసారి లోక్సభ ఎన్నికలు ఐదు విడతల్లో జరుగుతాయి. ఇప్పటి వరకు రెండు విడతల్లో పోలింగ్ జరిగింది. మూడో విడత పోలింగ్ మే ఏడో తేదీన జరుగుతుంది. ఆ తర్వాత మే పదమూడు, మే ఇరవయో తేదీల్లో పోలింగ్ నిర్వహిస్తారు. దీంతో మహారాష్ట్రలో ఎన్నికల పర్వం ముగుస్తుంది. ప్రస్తుతం మహారాష్ట్ర రాజకీయ చిత్రం మహా గందరగోళంగా కనిపిస్తోంది. సుదీర్ఘ కాలం పాటు మహారాష్ట్ర రాజకీయాలను శాసించిన రెండు పార్టీలు శివసేన, నేషనలిస్టు కాంగ్రెస్ పార్టీలు ప్రస్తుతం చీలికలు పేలికలుగా మారాయి. శివసేన పార్టీ ఉద్ధవ్ ఠాక్రే వర్గంగానూ, ఏక్నాథ్ షిండే వర్గంగానూ విడిపోయింది. అలాగే నేషనలిస్టు కాంగ్రెస్ పార్టీ శరద్ పవార్ వర్గంగానూ, అజిత్ పవార్ గ్రూప్గానూ విడిపోయింది. ప్రస్తుతం మహారాష్ట్ర రాజకీయాలు రెండు కూటములుగా విడిపోయాయి. ఒకవైపు ఉద్ధవ్ బాలాసాహెబ్ ఠాక్రే నాయకత్వంలోని శివసేన, జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్, శరద్ పవార్ నాయకత్వంలోని నేషనలిస్టు కాంగ్రెస్ పార్టీ వర్గం మహావికాస్ ఆఘాడీ పేరుతో కూటమిగా ఏర్పడ్డాయి. మరోవైపు భారతీయ జనతా పార్టీ, ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేన, ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ నాయకత్వంలోని ఎన్సీపీలతో కూడిన మహాకూటమి ఏర్పడింది. ప్రస్తుతం ఈ రెండు కూటముల మధ్య హోరాహోరీ పోరు నెలకొంది.
రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, ఉద్ధవ్ ఠాక్రే శివసేన కలిసి పోటీ చేశాయి. మొత్తం నలభై ఎనిమిది సీట్లలో నలభై ఒక్క సీట్లను ఈ రెండు పార్టీలు గెలుచుకున్నాయి. అయితే ఇప్పుడు మహారాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు సంభవించాయి. అధికారిక గుర్తింపు పొందిన ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేనతో కలిసి బీజేపీ ఎన్నికల బరిలో దిగింది. అలాగే అటు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని చీల్చిన అజిత్ పవార్ వర్గంతోనూ బీజేపీ జతకట్టింది. అయితే ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేనకు అలాగే అజిత్ పవార్ ఆధ్వర్యంలోని ఎన్సీపీకి సామాన్య జనంలో పెద్దగా ఆదరణ లభించడం లేదు. దీంతో మహారాష్ట్ర ఎన్నికలలో ఎన్డీఏ కూటమి అతిపెద్ద పరీక్ష ఎదుర్కొంటుంది. ఇదిలా ఉంటే రాజ్ ఠాక్రే నాయకత్వంలోని మహారాష్ట్ర నవనిర్మాణ సేన ఇటీవల బీజేపీకి మద్దతు ప్రకటించింది. అయితే రాజ్ ఠాక్రే నిర్ణయం నచ్చని అనేక మంది మహారాష్ట్ర నవనిర్మాణ సేన కార్యకర్తలు, నాయకులు పార్టీకి గుడ్ బై కొట్టారు. మహారాష్ట్ర ఎన్నికల్లో ఈసారి మరాఠా రిజర్వేషన్లు కీలకాంశంగా మారాయి. విద్యా, ఉద్యోగాల్లో అదనంగా పది శాతం మరాఠాలకు రిజర్వేషన్లు అమలు చేయడానికి ఏక్నాథ్ షిండే సర్కార్ బిల్లు తీసుకొచ్చింది. ఈ బిల్లును ఓబీసీలు వ్యతిరేకిస్తున్నాయి. మరాఠా రిజర్వేషన్లు అమలైతే తమ రిజర్వేషన్లకు కోత పడుతుందని ఓబీసీలు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం మరాఠా రిజర్వేషన్ల అంశం బొంబాయి హైకోర్టులో పెండింగ్లో ఉంది. మహారాష్ట్రలోని బారామతి లోక్సభ నియోజకవర్గం యావత్ దేశ ప్రజలందరి దృష్టిని ఆకర్షిస్తోంది. బారామతి అంటే మరాఠా దిగ్గజం శరద్ పవార్ అడ్డా. శరద్ పవార్ పూర్వీకులు మహారాష్ట్రలోని సతారా ప్రాంతవాసులు. సతారా నుంచి పవార్ తాత ముత్తాతలు బారామతికి వచ్చి స్థిరపడ్డారు. బారామతి కార్యక్షేత్రంగా చేసుకుని శరద్ పవార్ రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. మూడో విడతలో భాగంగా మే ఏడో తేదీన బారామతి లోక్సభకు పోలింగ్ జరగనుంది. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో శరద్ పవార్ కుటుంబ సభ్యులే ప్రత్యర్థులుగా తలపడుతున్నారు. ఒకవైపు మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ సతీమణి సునేత్రా పవార్ బరిలో ఉన్నారు. కొంతకాలం కిందట ఇరవై ఐదు వేల కోట్ల విలువైన కోఆపరేటివ్ బ్యాంక్ కుంభకోణంలో సునేత్రా పవార్ చిక్కుకున్నారు. మహారాష్ట్ర స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్లో జరిగిన కుంభకోణానికి సంబంధించిన కేసులో ముంబై పోలీస్ ఆర్థిక నేరాల విభాగం దర్యాప్తు చేపట్టింది. తాజాగా ఈ కేసులో సునేత్రా పవార్కు ముంబై పోలీసులు క్లీన్ చిట్ ఇచ్చారు.
మరోవైపు శరద్ పవార్ బిడ్డ Supriya Sule Nationalist Congress Party S P group నుంచి పోటీలో ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి బారామతి నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. లోక్సభలోకి అడుగుపెట్టారు. రెండు వేల పద్నాలుగులో లోక్సభలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పక్ష నాయకురాలిగా సుప్రియా వ్యవహరించారు. మహారాష్ట్రలోని చురుకైన రాజకీయ నాయకుల్లో ఒకరిగా ఆమె పేరు తెచ్చుకున్నారు. మహారాష్ట్రకు చెందిన అనేక ప్రజా సమస్యలపై లోక్సభలో ఆమె గళమెత్తారు. శరద్ పవార్పై బారామతి ప్రజలకున్న అభిమానమే తనను గెలుపు తీరాలకు చేరుస్తుందంటున్నారు సుప్రియా సూలే. మొత్తం మీద బారామతి పోరు అందరినీ ఆకట్టుకుంటోంది.
कांद्याला भाव काय आपल्याला सगळ्यांना माहिती आहे की जगामध्ये कांदा कमी आहे आणि भारतात कांदा जास्त पिकलाय. मी एक नाही दहा वेळा, तुम्ही माझा रेकॉर्ड चेक करून बघा पार्लमेंटमध्ये आणि ट्विटरच्या माध्यमातून त्या पियुष गोयलांना पन्नास वेळा सांगितलंय, एकदा नाही पन्नास वेळा, की कांद्याला भाव द्या, इथे कांदा सडतोय, परदेशी कांद्याची मागणी आहे, परदेशात कांदा जाऊ द्या. पण या भारतीय जनता पक्षाने बाहेर कांदा जाऊ दिला नाही आणि त्याच्यामुळे आज जर शेतकऱ्याचं नुकसान झालं असेल, त्याचा कंबरडा मोडला असेल, तर ते पाप त्या भारतीय जनता पक्षाचं आहे, हे मी येवलेकरांना आज सांगायला आलेले आहे.
మరోవైపు శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రేలు ప్రస్తుతం ఇండియా కూటమిలో ఉన్నారు. సామాన్య ప్రజల్లో ఇండియా కూటమి పట్ల ఆదరణ కనిపిస్తోంది. దీంతో ఈసారి లోక్సభ ఎన్నికల్లో గెలుపు తమదేననే ధీమా వ్యక్తం చేస్తున్నారు ఇండియా కూటమి నేతలు.
ఏది ఏమైనా కీలకమైన బెంగాల్, బీహార్, మహారాష్ట్రలో గెలుపు కోసం ఇటు ఎన్డీఏ శిబిరం, అటు ఇండియా కూటమి తీవ్రంగా శ్రమిస్తున్నాయి. బెంగాల్లో ముస్లింలు, బీహార్లో ఓబీసీలు, మహారాష్ట్రలో మరాఠా రిజర్వేషన్లు ఈ ఎన్నికల్లో కీలక అంశాలుగా మారాయి. ఇది వాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Swatantra.